ఇక్కడ లైబ్రరీలు కంపల్సరీ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ మనం లైబ్రరీ లైబ్రరీలు అంటే జ్ఞానానికి సోపానాలు. మనము ఒక లైబ్రరీ అనేది కేవలం జ్ఞానాన్ని మాత్రమే ఇవ్వదు, that gives you discipline also. ఒక బస్సులను ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈ ఆటో ద్వారా వచ్చేటువంటి అంటే దాన్ని ఆ యొక్క వ్యయాన్ని వాళ్ళు భరించలేకపోతున్నారు. తప్పకుండా ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రేపు మెడికల్ కాలేజ్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఇక్కడ నుంచి ఆరు ఎకరాల వరకు మనం మెయిన్ రోడ్డు గుండా బస్సులు ఏర్పాటు చేయగలిగితే పేద విద్యార్థిని విద్యార్థులు దాన్ని యూటిలైజ్ చేసుకుంటారన్నాడు. That also definitely ఆ పని చేసే తీర్థమని కూడా మేము ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. కొంతమంది మన ఇంకో విద్యార్థి నాయకుడు ఒక ఆయన తెలియజేశాడు, కొంతమంది విద్యార్థుల సమస్యల మీద పోరాటం చేస్తే కేసులు అయినాయి, దయచేసి మీ ప్రభుత్వం వస్తే దాన్ని తీపిచ్చండి అని అన్నారు. తప్పకుండా తీపిచ్చే తరతాం. ఎందుకంటే న్యాయపరమైనటువంటి పోరాటాలు చేసే క్రమంలో కొన్ని అధికార పార్టీ ఒత్తిళ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, కేసులు పెట్టడం అనేది ఒక సహజమైపోయింది. మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, కేసులు తీయడమే కాదు, నెక్స్ట్ మన ప్రభుత్వం మీద ఏర్పాటు చేస్తే ఎటువంటి న్యాయ పోరాటాలు చేసే వాళ్ళ మీద కేసులు ఉండవని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ ఫైనల్ గా మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి మాటలు నేను గుర్తు చేసుకుంటున్నాను. చట్టం తన పని తాను చేసుకోబోతుంది, తప్పకుండా చట్టం ద్వారా దాన్ని నియంత్రించే పని మేము చేస్తామని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఎస్ సోదరులకు ఒక మాట చెప్తాను, దానికంటే పవర్ఫుల్ మాట చెప్తాను. నా కుటుంబం మీద ప్రమాణం చేసి నేను చెప్పగలను, నా మనసాక్షిగా నేను ఖచ్చితంగా డెవలప్మెంట్కు కట్టుబడి ఉంటాను. బాండ్ పేపర్ అంటే నేను జనరల్ చెప్తున్నాను, నేను ఎన్నో సందర్భాల్లో ఈ మాట అన్నా, నీతి నిజాయితీగా తెలుగుదేశం జనసేన పార్టీ ఏ అభ్యర్థి గెలిచినా ఆ అభ్యర్థి ద్వారా మీకు ఆదోని నియోజకవర్గ అభివృద్ధికి, ఆదోని నియోజకవర్గంలో ప్రతి కుటుంబం సంతోషంగా ఉండడానికి నా మనస్సాక్షిగా, నా జనసేన పార్టీ కార్యకర్తల సాక్షిగా, పవన్ కళ్యాణ్ గారి సాక్షిగా, నా కుటుంబం సాక్షిగా నేను చెప్తాను. I think that is more than a document, that is more than a paper. కూడా మాట తప్పడాలు ఉండవు, ఎక్కడ కూడా నిజాయితీని కోల్పోకుండా రాజకీయాలు చేస్తామని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. సౌకర్యాలు ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ ఆదోని డివిజన్ ప్రజలకు అందేటట్లు తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందరికీ మాటిస్తున్నా, జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తే ఒక గంట కాదు కదా, ఒక సెకండ్ కూడా డెవలప్మెంట్ లేట్ కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మేము తెలియజేసుకుంటున్నాం. Whatever it may be, ఒకవేళ కాలేదు పారదర్శకంగా మీ దగ్గరకు వస్తాం. ఈరోజు దీన్ని ఈ రీజన్ ద్వారానే దీన్ని ఈరోజు చేయలేకపోతున్నాం, మాకు ఇంకో కొంచెం సమయం ఏంటి అని చెప్తాం. మేము అందుకే చెప్తున్నాం, లీడర్షిప్ అంటే నేను చాలాసార్లు కూడా చెప్తాను, leadership is not avoiding the people, leadership is answering to the people. Leadership అంటే ప్రజల నుంచి తప్పించుకోవడం కాదు, లీడర్షిప్ అంటే ప్రజల కోసం జవాబుదారీగా ఉండడం, ప్రజలకు జవాబు ఇవ్వడమే లీడర్షిప్ అని చెప్పడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేప- చేపట్టడం జరిగింది. మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, ఏ ఒక్క డెవలప్మెంట్ అంశం కూడా ఈ ఐదేళ్లలో, ఒకవేళ మేము అధికారంలోకి వస్తే ఈ ఐదేళ్లలో ఏ ఒక్క డెవలప్మెంట్ అంశం కూడా పెండింగ్ పడదు అని మాత్రం హామీ ఇవ్వగలను. అలాగే కొన్ని పెద్ద పెద్ద విషయాలు కూడా ఉన్నాయండి. నేను అదే అంటున్నాను కదా, ఎక్కడైనా చిన్న రోగం పెరిగి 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 క్యాన్సర్ గడ్డ అయిందనుకో, కీమోథెరపీలు ఇటువంటి పెద్ద పెద్ద ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆదోని నియోజకవర్గ అభివృద్ధి అనేది క్యాన్సర్ స్థాయికి చేరింది కాబట్టి ఆ క్యాన్సర్ని తగ్గించి మళ్ళీ తిరిగి ఒక పటిష్టమైనటువంటి ఆరోగ్యకరమైన అభివృద్ధి చేసుకోవాలంటే I think బడ్జెట్తో పాటు సమయం కూడా అవసరము. తప్పకుండా ప్రతి గొంతుని, ప్రజల ప్రతి గొంతుని అసెంబ్లీలో తప్పకుండా వినిపిస్తాము. ఎక్కడ అవకాశం వచ్చినా కూడా తెలుగుదేశం జనసేన పార్టీ గెలిచి గెలవబోయేటువంటి ఉమ్మడి అభ్యర్థి గొంతుని ఇక్కడి నుంచి తీసుకుపోయి అసెంబ్లీ దాకా వినిపించి ప్రతి సమస్యను తీర్చుతామని, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండేటువంటి పాలన తప్పకుండా అందిస్తామని నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ.